జై భీమ్. నా పేరు డాక్టర్ ఎంఏకే భీమారావు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుని. అది ఈ రోజున మందబుద్ధి కలిగినటువంటి మంద కృష్ణమాదిగా నోరు అదుపులో పెట్టుకో. నువ్వు తప్పుడు కూతలు కూసి ముప్పై సంవత్సరాల నుంచి మభ్య పెడుతున్నటువంటి మాదిగ జాతి కూడా కళ్ళు తెరిచింది. ఈవేళ వర్గీకరణ సమస్య అనేది రాష్ట్ర సమస్య కాదు, ఒక దేశ సమస్య అయింది. ఈ దేశంలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా మాయావతి, మరి రావత్, మరి అదేవిధంగా పాస్వాన్ గారు, ఇటువంటి పెద్ద పెద్ద మాదిగ సోదరులందరూ కూడా వర్గీకరణకు వ్యతిరేకిస్తుంటే ఒకటి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నువ్వు మాదిగలకు ఏదో చేస్తున్నావు అనుకుంటున్నావు, కానీ నువ్వు చేస్తున్నది దేశవ్యాప్తం మాదిగలు నిన్ను తరిమి కొట్టే రోజు వచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చమర్లు నిన్ను తరిమి తరిమి కొట్టేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎవరూ కూడా వర్గీకరణని అంగీకరించకుండా మరి బ్రహ్మాండమైనటువంటి జాతీయ స్థాయి ఉద్యమాలు నడుపుతున్నారు మందకృష్ణ మాదిగ. నువ్వు టెన్త్ క్లాస్ చదువు, నీవు రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ చదువు, అది చదివినట్లయితే తెలుస్తుంది. ఎస్సీ రిజర్వేషన్ అని it is the basis of untouchability factor. అస్పృశ్యత ప్రాతిపదికన వచ్చినటువంటి రిజర్వేషన్లు ఎస్సీ రిజర్వేషన్లు. ఈ అస్పృశ్యత ప్రాతిపదిక వచ్చిన ఓ మాదిగ ఎంత అస్పృశ్యత అనుభవిస్తున్నాడో, ఒక మాల అంతే అస్పృశ్యత అనుభవిస్తున్నాడు, ఒక రెల్లి అంతే అనుభవిస్తున్నాడు, ఒక పాకి అంతే అనుభవిస్తున్నాడు అనేటువంటిది గుర్తుపెట్టుకో. ఇది ఆర్థిక ప్రాతిపదిక వచ్చింది కాదు. ఆడి తిన్నాడు ఈడి తినడానికి బుద్ధి లేని, రాజ్యాంగ స్ఫూర్తి లేనటువంటి ఓ మందకృష్ణ మాదిగా కళ్ళు తెరిచి రాజ్యాంగ పుస్తకాన్ని ఒక్కసారి చదువు. నీకు ఎన్ని పార్టీలు అండ ఉండొచ్చు, ఏదున్నప్పటికీ కూడా నీవు కాదు కదా, నిన్ను తలదన్న జేజం వచ్చినా సరే ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది అమలు కాదని చెప్పి ఇవాళ మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అదిగో నిన్న జరిగినటువంటి మాలల సింహగర్జన చూసి నీకు పునాదులు కదిలాయి. రేపు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో డిసెంబర్ పదిహేను జరుగుతున్నటువంటి మాలల సింహగర్జనని చూసి నీకు కళ్ళు నిర్మట నెత్తురొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మేము మాలలు మాదిగలకు వ్యతిరేకం కాదు. మాలలు ఎప్పుడు కూడా చుండూరు, కారంచేడు, పదిరికుప్పం, తిమ్మ సముద్రం, బడాయిగడ్డలో మాదిగ సోదరుని రెక్కక రెక్క ముక్కక ముక్క తెగ నరికినప్పుడు నిలబడింది కత్తిర పద్మారావు, బొజ్జా తారకం, ఇలాంటి మాల సోదరులే. అప్పుడు నువ్వు ఏ కలుగులో దాగున్నావురా మందకృష్ణ మాదిగ అని చెప్పి నిన్ను ప్రశ్నిస్తున్నాను. నీకు సిగ్గు శరం ఉన్నట్లయితే నువ్వు మనువాదిగా ఉండి, నువ్వు మాదిగలకు వ్యతిరేకంగా ఉండి ఒక ఐక్య పోరాటాన్ని చేస్తున్నటువంటి మాల సోదరుల మీద మాకు ఐక్య పోరాటం అంబేద్కర్ భావజాలంతో మేము జరుగుతున్నటువంటి వర్గీకరణ వ్యతిరేక పోరాటం అనేది మాదిగల వ్యతిరేక పోరాటం కాదు. ఇది ఐక్యత రాజ్యాధికార దిశగా ప్రయాణించేటువంటి ఒక సమైక్య భావజాలం అని చెప్పి హెచ్చరిక చేస్తూ నోరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి మంద కృష్ణమాదికి ఉందని హెచ్చరిక చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మందా కృష్ణమాదిగ అనే అతను నిన్న జరిగిన మాలల మహాగర్జన మీటింగ్ చూసి అతనికి మతిపోయి మతి భ్రమించి ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాలలపై అవాకులు చవాకులు పేలితే ఎవరూ ఊరుకోలేదు ఊరుకునేది లేదని మేము హెచ్చరిస్తున్నాం. అలానే మొన్నటి వరకు కూడా మాలలకు ఒక నాయకత్వం లేదు, మాలలందరూ కలిసి రారు, ఎటువంటి పరిస్థితుల్లో పది మందిని కూడా తెచ్చి మీటింగ్ పెట్టలేరని ప్రగల్భాలు కలిగిన మహా మందకృష్ణమాదిగ ఈరోజు లక్షలాదిగా వచ్చిన మాలలను చూసి కళ్ళు తిరిగి ఈరోజు ఎటువంటి కబుర్లు చెప్తున్నాడు. అతని స్థాయి మర్చి మాట్లాడుతున్నాడు. అతని స్థాయి మర్చి మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేది లేదని మా హెచ్చరిస్తున్నాం. మందకృష్ణమాదిగ, నువ్వు నీ నోటును స్థిరంగా పెట్టుకోకపోతే మాత్రం మేమిచ్చే కౌంటర్కు నువ్వు నోరు కూడా ఎత్తలేని పరిస్థితిలో అయిపోతావని మాత్రం మేము హెచ్చరిస్తున్నాం. అలానే ఈరోజు నువ్వు చూస్తుంటే మనువాదులని మమ్మల్ని అంటున్నావు. నువ్వు ఈరోజు మనువాదుల చెప్పులు నాకడానికి కూడా వెనుకడుగు వేయలేదు. అది నిజాం కాలేజీలో మీటింగ్లోనే బహిర్గతమైంది. మోడీ గారి చెప్పులు నాకడానికి కూడా నువ్వు ఎక్కడా కూడా తగ్గలేదు. ఆ ప్రభావమే ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పు కానీ అది నిజమైన తీర్పు కాదని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పును నువ్వు తాతలు కూడా మార్చలేమనుకుంటున్నావు, కానీ మేమే అతి త్వరలోనే పన్నెండు మంది బెంచ్తో ఇచ్చే తీర్పును నువ్వు మళ్ళీ లేకుండా చేసే విధంగా మేము తీర్పు రప్పించబోతున్నాం. ఇది మేము ఇస్తున్న ఛాలెంజ్గా నువ్వు భావించాలని కూడా మేము కృష్ణమాదికి హెచ్చరిస్తున్నాం. అలాగే అతి త్వరలోనే గుంటూరులో జరిగే మీటింగ్ను చూస్తే నువ్వు దిమ్మ తిరిగి మరొక్కసారి ఆంధ్రలో కూడా అడుగుపెట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి నువ్వు ఎవరెవరినో తిట్టుకుంటూ నీ కార్యక్రమాలు చేయకుండా వర్గీకరణ అనేది రాకుండా మేము చేస్తాం. ఇది ఛాలెంజ్. ఇది నువ్వు చేయగలిగితే నిజంగా మగాడు అనే మేము నిరూపిస్తాం. ఎందుకంటే వర్గీకరణ అనేది జరిగేదైతే ఆగస్టు ఒకటి నుంచి ఇప్పటికి మూడు నెలలైంది. నువ్వు చెప్పినట్టు నిజంగా ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే వర్గీకరణపై ఒక ఆర్డినెన్స్ను దేన్నో తెచ్చేవారు. కానీ వర్గీకరణలో ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టులో వర్గీకరణ చేయమని ఎక్కడా లేదు. దాన్ని వేరే విధంగా వక్రీకరించి మీడియా సంస్థలు, పార్టీలు చేస్తున్న మరియు ఎంఆర్పిఎస్ నాయకులు చేస్తున్న తీర్పు అది. కానీ నిజంగా వర్గీకరణలో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పులో ఎస్సీ వర్గీకరణ చేయమని ఎక్కడ కూడా నిర్దిష్టంగా లేదు. అది నీకు తెలుసు, ప్రభుత్వాలకు తెలుసు. కాబట్టి వాటిపై మరొక్కసారి రేవంత్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ మాట మార్చి ఏకసభ్య కమిషన్ వేయడం జరిగింది. ఈ విషయంలో ఏ ప్రభుత్వమైనా ముందుకెళ్తే మాత్రం వారు నిజంగా అనుభవిస్తారు. ఒకసారి చంద్రబాబు అనుభవించాడు, మరొకసారి అదే వర్గీకరణకు తేవడం ప్రయత్నిస్తే మాత్రం అతను మరొకసారి అనుభవిస్తాడు అని మాత్రం మేము తెలియజేస్తున్నాం. అలానే పార్టీలు ఎవరూ లేరనుకుని నువ్వు భ్రమపడుతున్నావు. పార్టీలు అనేవి రాజకీయంగా చూస్తాయి కానీ పార్టీలు అనేవి బయటకు రావు. వారు బయట చేసేది ఒకటి, లోపల చేసేది ఒకటి. కాబట్టి అన్ని పార్టీలకు తెలుసు వర్గీకరణ జరగదని, వర్గీకరణ చేస్తే మాలల చేతులు ఎలా దెబ్బతింటారని దానిపైనే పార్టీలు ఆలోచిస్తూ ఆచితూచి అడిగేస్తున్నాయి. కానీ దళితుల సపోర్ట్ లేని బీజేపీ ఒక్కటే మీ పక్కన ముందుంటుంది. అలానే ఎస్సీల్లో ఏ కులం కూడా లేదు మాలల పక్కనని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది నువ్వు. అయితే పాశ్వాన్ ఏ కులం అతను మాల, అతవాలే ఏ కులం అతను మాల, మాయావతి ఏ కులం అతను ఆవిడ మాల. ఈ విషయాలు నువ్వు తెలుసుకోకుండా ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో ఎస్సీ రిజర్వేషన్ అనే అంశం దేవదేశానికి పాకింది. పదహారు వందల కులాలున్న ఎస్సీల్లో ఉన్న కులాల్లో ఉన్న తెగలన్నీ కూడా మెజారిటీ పీపుల్ నీ పక్కనే ముప్పై మంది తప్పించి, ముప్పై కులాలు తప్పించి ఏ కులము నీ పక్కన లేదనేది నువ్వు తెలుసుకుంటే మంచిది. వారు నిజంగా నీతోటే ఉంటే ముందుగా యూపీలో చేసేవారు, లేకపోతే గుజరాత్లో చేసేవారు, పక్కనున్న మహారాష్ట్రలో చేసేవారు. వారందరూ కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఎవరైనా పెట్టబోతే ఆ ప్రభుత్వాలను పడగొడతామని శబ్దం చేస్తున్నారు. ఈ రోజున ఎన్ఏ ఎన్డీఏలో ఉన్న భాగస్వాములే ఈరోజు శబ్దం చేస్తున్నారు. కాబట్టి నువ్వు ప్రభుత్వాలను ఏదో నువ్వే మార్చేస్తున్నట్టు మాట్లాడకు. నీకు సుప్రీంకోర్టు తీర్పును చదువు, నీకు కొంత జ్ఞానం తెచ్చుకుని చదువు. నీ టెన్త్ క్లాస్ నాలెడ్జ్తో మాత్రం సుప్రీంకోర్టు తీర్పును చూస్తే మాత్రం నువ్వు అబాసు పాలవడం ఖాయం. అలానే ఏదో రోజు నీ మాదిగ కమ్యూనిటీ చేతిలోనే రాళ్ల దెబ్బలు తింటావని కూడా మేము హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై పివి రావు.